పోరాటాలు చేస్తేనే సమస్యలు పరిష్కారమవుతాయని అఖిల భారత రైతు సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి తూమాటి శివయ్య అన్నారు. గురజాల పట్టణంలోని విఎంఏఎస్ క్లబ్ ఆవరణలో గురువారం అఖిల భారత రైతు సమాఖ్య జిల్లా 6వ మహాసభలు నిర్వహించారు. ప్రస్తుత ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే ప్రభుత్వం నిలబెట్టుకోవాలని శివయ్య అన్నారు. పాలకవర్గాలు అనుసరిస్తున్న విధానాలకు వ్యవసాయ రంగం సంక్షోభంలోకి నెట్టివేయబడిందన్నారు. రాష్ట్ర, జిల్లా అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి రైతులకు మేలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ప్రేమ్ సాగర్, ప్రభావతి, యు నాగేశ్వరరావు, శివకుమారి, పూర్ణరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనసాగుతుంది. ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేసిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాగ్దానాలను అమలు జరిపే బాధ్యతను నిర్వహించలేదు భావించాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ రంగానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇచ్చి రైతుని లాభదాయకంగా ఉండేటట్టు, రైతుకు లాభదాయకంగా ఉండేటట్టుగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు జరుపుతానని, పెట్టుబడికి అదనంగా 50% కలిపి రైతు గిట్టుబాటు ధర కల్పిస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఈనాడు కేంద్రం కానీ రాష్ట్రం కానీ స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని మేము అమలు జరపలేమని అంటున్నారు. ఇలా పెట్టుబడిదారి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా చట్టాలని సవరించడం, చట్టాలను మార్చడం జరుగుతుందన్నమాట. ఈ విధానం దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్న విధానం, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కొనసాగిస్తున్న విధానం ఈ దేశంలో ఉన్న గుత్తా పెట్టుబడిదారులకి, విదేశంలో ఉన్న కార్పొరేట్ సంస్థలకు మేలు చేసేదిగా ఉంది. కానీ వ్యవసాయ రంగానికి ఉపయోగపట్టల్లా, కార్మికులకు ఉపయోగపట్టల్లా, మధ్యతరగతి వర్గాలకు ఉపయోగపడే పరిస్థితి అనేది దాదాపుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ కార్యక్రమాల్ని నీరుగార్చి సంక్షేమ కార్యక్రమాల్ని వదిలేసే పరిస్థితి అనేది అవపడుతుంది. ఇచ్చి నిరుపేదలకి ఇల్లు కట్టిస్తామన్నారు. దానికి భిన్నంగా ఇవాళ 50,000 డిపాజిట్ కట్టండి, ప్రతి నెల 4,000 పైన మీరు బ్యాంకుకు చెల్లిస్తూ ఉండండి, మీకు ఇల్లు కట్టిస్తామంటున్నారు. ఒక సామాన్యమైన వ్యవసాయ కార్మికుడు కానివ్వండి, ఒక ఆటో డ్రైవర్ కానివ్వండి, ఒక రిక్షా తోలే వ్యక్తి కానివ్వండి, పేద వర్గాలకు సంబంధించిన ఎవరైనా 50,000 ఒకేసారి డిపాజిట్ చేయగలిగిన పరిస్థితి ఉంటుందా? నెల నెల వాళ్ళకు వచ్చేస్తున్న దాడిని తిప్పికొట్టగలుగుతామని ఈ యొక్క మహాసభ ద్వారా ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అందుకు అనుగుణంగా తీర్మానాలు చేసి కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఒక 9 మందితో జిల్లా కమిటీని ఎన్నుకోవచ్చిన జటావత్ శ్రీను నాయక్ని కోశాధికారిగా, ముగ్గురు కార్యవర్గ సభ్యులుగా ఈ మహాసభలో ఎన్నుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ రైతాంగ వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా బలమైన ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించాలని నిర్ణయం చేసుకున్నాం. అందుకు అనుగుణంగా కార్యక్రమం రూపొందించుకున్నాం. ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు జరిపి ఈ ప్రభుత్వాన్ని మేము
నమ్మించి మసిబూసి మారేడుగా చేసినట్టుగా వాగ్దానాలు చేసి గద్దెనెక్కిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జనాలకి న్యాయాలు చేయకపోగా అన్యాయానికి ఒడిగట్టి జనాల్ని పూర్తిగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి అలాంటి మొండి వైఖరిని మార్చుకొని రైతాంగాన్ని, రైతుల్ని, రైతు కూలీల్ని, విద్యార్థుల్ని, ఈ మహిళల్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాళ్ళ మంచి చెడుల విషయాలలో వాళ్ళకి రావాల్సిన రాయితీలు కానీ, అదేవిధంగా ఇళ్ల స్థలాలకు పట్టాలు కానీ, కట్టున్న ఇళ్ళకి పట్టాలు కానీ, లేని వాళ్ళకి పట్టాలు మంజూరు చేయటం కానీ, అదేవిధంగా ఈనాడు వాగ్దానాల ప్రకారం 3 సెంట్లు ఇల్లు ఇచ్చి, స్థలం ఇచ్చి ఇల్లు కట్టి ఇచ్చి ఇస్తామని చెప్పి మాట్లాడిన వాగ్దానాలన్నీ కూడా మీరు నిలబెట్టుకోవాలి. ఇట్లాంటి నిలబెట్టుకొని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. అంతే నెంబర్లంతా కూడా వాళ్ళు సైడ్ బిజినెస్లు కూడా ఉన్నాయి. జనాలకు రావాల్సిన రాయితీలు నొక్కి పడేస్తున్నారు. బియ్యం, రేషన్ బియ్యం అమ్ముకుంటున్నారు. ఇలాంటి దుర్మార్గమైన జన్మభూమి కమిటీలను రద్దు చేసి సక్రమైన పరిపాలనని కొనసాగించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేక తెలియజేస్తూ ముగిస్తున్నాం.